హాయ్ అండి అందరికీను. ఇప్పుడు వచ్చేసి మనము ఐటమ్స్ అయితే చెప్తానండి, వినండి. ఐటమ్స్ చెప్పేస్తాను చూడండి. ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, మరొచ్చేసి కరివేపాకు, 2 టమాటా పండ్లు, పుదీనా, ఉడకపెట్టిన గుడ్లు అండి 6. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పౌడరు, కారము, పసుపు, నూనె, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు. 2 ఉల్లిపాయలు కోసి మనం మిక్సీకి వేసుకొని పట్టుకోవాలి. ఇది వచ్చేసి చూడండి ఉల్లిపాయల పేస్ట్ అండి, ఇది ఆనియన్స్ పేస్ట్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వంట దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. కడాయి అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి వెలిగించుకుందాం. ఇది వేడి అవ్వాలి. ఇప్పుడైతే మనం నూనె అయితే వేసేసుకుందామండి. ఒక 2 స్పూన్లు అండి, పెద్ద స్పూన్ 2 స్పూన్లు అయితే వేసుకోండి నూనె. కొంచెంసేపు కాగనిద్దాం. ఉల్లిపాయలు అయితే వేసేసుకుందామండి. నూనె అయితే కాగింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దామండి. చూడండి, పుదీనా వేద్దాము, కరివేపాకు కూడా, 4 పచ్చిమిర్చి చీలికలండి. ఇదైతే చూపించలేదు నేను. 4 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోండి. కలుపుదాం ఒక్కసారి అయితే. ఇప్పుడైతే టమాటా పండ్లు అయితే వేసేద్దామండి. కలుపుదాం ఒక్కసారి అయితే. ఉప్పు వేసుకుందామండి, తగినంత అయితే వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు వచ్చేసి పసుపు పౌడర్ అయితే వేసుకుందాం. ఇలా అయితే కలిపేసుకోవాలండి. ధనియాల పౌడరు, ఇది పేస్ట్ ఉంటుంది కదండి, ఇది ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసానండి. మళ్ళీ వచ్చేసి పసుపు కూడా వేసేసాను. ఇప్పుడైతే దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పేస్ట్ అయితే వేసేసాం కదండి, వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇలా ఇలా అయితే వేసేద్దాము, అంతా కలిపేద్దాం. ఇది ఇలాగైతే కలపాలండి. దీని మీద అయితే కారం అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే వేసుకోండి. మరి వచ్చేసి కొబ్బరి పౌడర్ అయితే వేసేసుకోండి. ఇలా వేసేసాక అయితే ఇంకా కొత్తిమీర చల్లేద్దామండి. చల్లేసి అయితే కొంచెం వాటర్ వేసుకొని ఇంకా ఉడకనిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఇలా వాటర్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి కొంచెంసేపు అయితే బాగా ఉడకనిద్దామండి. అయిపోయినట్టే కూర. ఇది ఎగ్గు కర్రీ అండి. ఇది ఉడుకుతుంది. కొంచెంసేపు అయ్యాక అయితే దించేసుకుందామండి. కొంచెంసేపు అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. ఉడకాలి కదా, ఉడికితే ఇంకా మనం దింపేసుకోవడమే. అన్ని ఐటమ్స్ అయితే వేసేసాం దాంట్లోకి. ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. ఇంకా కొంచెం అయితే ఇంకా దింపేయడమేనండి. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది, దింపేద్దామండి. ఇప్పుడైతే చూడండి మరి ఎలా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది. ఓకేనా? మీకు ఇష్టమైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎగ్గు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? మీరు కూడా చేసుకొని అయితే తినండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.